అందరికీ మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నామండి. అమ్మ, మీరు ఎక్కడ పోకండి, ఇంకా బతుకమ్మలు మస్తు ఆడేది ఉంది. అందరూ అట్లనే పడండి. చిన్న పిల్లలు లోపలికి రండి.
బీజేవైఎం స్టేట్ సెక్రటరీ అయినటువంటి ఫోక్ అమర్నాథ్ అన్నగారికి స్వాగతం సుస్వాగతం. మరి ఆ అమ్మవారి ఆశీస్సులు అమర్నాథ్ అన్నపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి ఎంతో బిజీ ఉన్న తమ విలువైన సమయాన్ని చేసి అమ్మవారి దర్శనానికి విచ్చేసిన అమర్నాథ్ యాదవ్ గారికి మరొకసారి స్వాగతం సుస్వాగతం అండి. మరి ఆ అమ్మవారి ఆశీర్వాదాలు మీరందరికీ ఉండాలని కోరుకుంటూ బతుకమ్మ. ఓకే దాని.